జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో Papamochani Ekadasi వ్రతం గురించి, తేదీ, ప్రాముఖ్యత, కథను గురించి తెలుసుకుందాం. ప్రతి సంవత్సరము హిందూ పంచాంగం ప్రకారం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తూ ఉంటాయి. వాటిలో Papamochani Ekadasi వ్రతం అత్యంత పవిత్రమైనదిగా భక్తులు విశ్వసిస్తారు. ఈ రోజున మహావిష్ణువును పూజించడం, వ్రతం చేయడం వల్ల త్వరగా భగవంతుని అనుగ్రహం లభిస్తుందని కూడా చెబుతారు. ఈ Papamochani Ekadasi వ్రతము రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఐదో తారీఖున వచ్చినది. నాలుగో తారీఖున ekadasi ఉన్నప్పటికీ ekadasi వ్రతాన్ని సూర్యోదయము పరిగణగా తీసుకొని ఐదో తారీఖున చేస్తాము. ఆరో తారీఖున పారణ చేస్తాము. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అనేక సకల జన్మల పాపాలు పోయి మోక్షం లభిస్తుందని ప్రతీతి. ఈ వ్రతము ఫాల్గుణ మాసంలో బహుళపక్షంలో వస్తుంది. ఒకసారి యుధిష్ఠిరుడు ధర్మరాజు శ్రీకృష్ణుని ఈ వ్రతం గురించి, ప్రాముఖ్యత గురించి చెప్పమని అడుగుతాడు. దానిని బ్రహ్మదేవుడు నారదమునికి వివరించాడు. ఒకరోజు అరణ్యంలో దేవరాజు ఇంద్రుడు అప్సరసలు దేవతలతో సంచరించేవాడు. ఒకసారి చ్యవన మహర్షి కుమారుడైన మేధావి చైత్రరథుడు అరణ్యానికి తపస్సు చేయడానికి వెళ్ళాడు. అతను శివశంకరుని భక్తుడు. వారు శివుని గురించి తపస్సు చేయడం ప్రారంభించారు. కొంతకాలం తరువాత కామదేవుడు యోగ్యుడైన ఋషి దృఢ తపస్సును విచ్ఛిన్నం చేయడానికి మంజుఘోష అనే అప్సరసను పంపించాడు. ఆ సమయంలో యోగ్యత గల ఆ యువకుడు మంజుఘోష నృత్యం అందం పట్ల ఆకర్షితుడయ్యాడు. శివభక్తికి దూరమయ్యాడు. ప్రతిభావంతుడైన మంజుఘోషతో రతిక్రీడల్లో మునిగిపోయాడు. ఇలా యాభై ఏడేళ్లు గడిచాయి. తర్వాత ఒకరోజు మందు మంజుఘోష దేవలి దేవలోకానికి తిరిగి వెళ్ళడానికి మేధావిని అనుమతి కోరింది. మంజుఘోషను తిరిగి వెళ్ళడానికి అనుమతిని కోరినప్పుడు మేధావి తన శివుని తపస్సు నుండి దారి మళ్లిన విషయాన్ని, తన తప్పును గ్రహించాడు. జ్ఞానోదయం పొందిన తరువాత అతను శివభక్తి నుండి వైదొలగడానికి మంజుఘోషనే కారణమని భావించాడు. కోపోద్రిక్తుడైన అతను మంజుఘోషను పిశాచంగా మారమని శపించాడు. అప్పుడు మంజుఘోష భయంతో వణికిపోతూ క్షమాపణలు కోరుతూ శాప విముక్తికి మార్గం అడగడం మొదలుపెట్టింది. పుణ్యాత్ముడు పాపవిమోచన ఏకాదశి వ్రతాన్ని పాటించమని కోరాడు. మంజుఘోష Papamochani Ekadasi వ్రతాన్ని ఆచరించింది. దాని ఫలితంగా పాపాలు పోగొట్టబడ్డాయి. ఆమె శాపం నుండి దూరంగా వెళ్ళి దేవలోకానికి తిరిగి వెళ్ళిపోయింది. అప్పుడు పాపమోచని ఏకాదశిని యోగి కూడా చేశాడు. వ్రత ప్రభావంతో పుణ్యాత్ముని పాపాలు కూడా నశించాయి. మరియు ఈ రోజున అన్నం తినకూడదు అంటారు. అన్నంలో సకల పాపాలు ఉంటాయని చెప్తారు. ఎలాగైతే ఆదివారం నారాయణుడు తులసి వృక్షం మీద ఉంటారు, అందుకే తులసి ఆదివారాన్ని కోయకూడదు అంటారు. అలాగే రావి వృక్షం పైన లక్ష్మీదేవి అక్క ఉంటుంది, అందువలన రావి వృక్షాన్ని ఆదివారం పట్టుకోకూడదు అంటారు. అలానే అన్నంలో పాపాలు కూడా ఉంటాయి. కానీ ద్వాదశి నాడు మహావిష్ణువు కొలువై ఉంటారు. దానివల్ల పారణ సమయం ముగించుకొని అన్నాన్ని ప్రసాదముగా నైవేదించి అప్పుడు మనం తీసుకోవాలి. ఆ రోజున పాలు, పండ్లు లేక తామర గింజలతో పిండి ఉంటుంది, దానితో చపాతీలు చేసుకొని అయినా తినవచ్చు ఉపవాసం ఉండలేని వాళ్ళు. ఏదన్నా గుడి మూర్తి విగ్రహాలను ప్రతిష్ఠ చేసేటప్పుడు ముందు ఒకరోజు నీళ్ళల్లో, ఒకరోజు అన్నంలో పెడతారు. దాని వలన అంతా శక్తి కలుగుతుంది, పాపాలు పోతాయని నమ్ముతారు. మరియు మాసంలో ముప్పై తిథులు ఉంటాయి. అనగా పాడ్యమి నుండి మొదలుపెట్టి విదియ తదియ అమావాస్య వరకు, మరియు పాడ్యమి నుండి మొదలుపెట్టి పౌర్ణమి వరకు ఉంటుంది. దీనిలో ఏకాదశికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అందువలన ఏకాదశి నాడు అన్నం కూడా తినకూడదు. దేవుణ్ణి పూజించాలి, వ్రతము ఆచరించాలి. ఎలాగైతే స్త్రీలలో నెలసరి ఉన్నప్పుడు బ్రహ్మహత్య చేసిన పాపం నివాసం ఉన్నట్లు, అలాగే ఏకాదశి నాడు అన్నం తినకూడదు అంటారు. ఆ టైంలో poojalu పనికిరావు స్త్రీలకు. భర్తతో నాలుగు రోజుల వరకు నెలసరి సమయంలో భర్తతో కలవకూడదు అని చెప్పారు. దానివల్ల బ్రహ్మహత్య చేసిన పాపం ఉంటుందంట. ఇంద్రుడు బ్రహ్మహత్య చేసినప్పుడు ఆ పాపాలను నాలుగిటిలో ప్రవేశపెట్టారని గురువులు చెప్తున్నారు. మరియు పూజలకి అయితే ఏడో రోజు వరకు పవిత్రం ఉండదని చెప్పారు. కొందరు ఐదో రోజు నుండి poojalu ఆచరిస్తారు. విన్నారు కదండి పాపమోచని ఏకాదశి వ్రతం విశిష్టత, కథ, ప్రాముఖ్యత గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.